అందరికీ నమస్కారం. ఈ యొక్క కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య పాదాలతో వెలువడినటువంటి ప్రసాదం లడ్డూ ప్రసాదం. వారి యొక్క ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం, వారి యొక్క దీవెనలు పరిపూర్ణంగా ఉన్నాయని నమ్మే భక్తులందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించడం అనేది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ప్రత్యేకంగా తిరుమల లడ్డూ ప్రసాదం దేశ విదేశాల్లో కూడా పేరుగాంచినటువంటి ప్రసాదం. తిరుమల శ్రీవారి లడ్డూ స్వీకరించడం అనేది దైవానుగ్రహంగా భావించే హిందువులు తిరుమల శ్రీవారి ప్రసాదం స్వీకరిస్తే ఏడేడు జన్మల పాపాలు పోతాయని ఎంతో విశ్వసించే హిందువులందరి మనోభావాలు దెబ్బతీసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భయంకరమైనటువంటి ఆ లడ్డూ ప్రసాదంలో కూడా జంతు అవశేషాలతో కూడినటువంటి రసాయనాల ద్వారా తీసిన ఆయిల్తో ఈ యొక్క తిరుపతి శ్రీవారి లడ్డు తయారు చేయడం అనేది ఎంత దుర్మార్గం అనేది మనందరికీ తెలుస్తుంది. ఈ యొక్క తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం కోసం ఒక నార్త్ ఇండియాలోనే కాదు, దేశ విదేశాల్లో కూడా అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. శ్రీవారి దర్శనం, శ్రీవారి లడ్డు, ఆ యొక్క పాద పద్మాలకు నమస్కరించడం, ఇదంతా ముక్తిదాయకం, ఐశ్వర్యదాయకం అని నమ్మే హిందువులందరినీ కూడా హిందూ వ్యవస్థను భ్రష్టు పట్టించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే, దీనికి ఈ యొక్క జంతు కళేబరాల ద్వారా తయారు చేసినటువంటి భయంకరమైన రసాయనాలతో ఈ యొక్క తిరుపతి లడ్డూను అపవిత్రం చేసినందుకు కాను దేవతలందరినీ కూడా అపవిత్రం చేసినట్టుగా, హిందూ మతాన్ని అపవిత్రం చేసినట్టుగా ఈ యొక్క ధర్మశాస్త్రాలు, పీఠాధిపతులు, పండితులు చెప్తున్నారు. దీని ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకుని వీటి మీద ఎంక్వైరీ చేసి దాన్ని ప్రక్షాళన చేయడానికి పూర్తి స్థాయిలో కూడా నిర్ణయం తీసుకుని ఇమీడియట్గా ఎవరైతే ఈ జంతు కళేబరాల నుంచి తీసినటువంటి రసాయనాల ద్వారా తయారు చేసిన ఈ నెయ్యిని నిర్మూలించారు ప్రస్తుతం. అదేవిధంగా చూస్తే మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష అనేది ఒకటి ప్రారంభించారు. దానిలో వారికి సంఘీభావంగా ప్రాయశ్చిత్తం చేయడంలో మేము కూడా భాగస్వాములు అయ్యింది. రాజానగరం నియోజకవర్గం నుండి నేను కూడా ఇక్కడ దీక్ష తీసుకుని గత 3